ఇది సోషల్ మీడియా యుగం. మెయిన్ మీడియా కంటే కూడా సోషల్ మీడియాని ఎక్కువ చూస్తూ ఉన్నారు జనాలు. ఎందుకంటే చాలా మంది వ్యూస్ ఉంటాయి, చాలా మంది ఎక్స్ప్రెస్ చేస్తారు, వాళ్ళకు వాళ్ళు కూడా ముందుకు వస్తారు. లెట్స్ ఇప్పుడు వాట్సాప్ ఉందనుకోండి, అందరం వాట్సాప్ వాడుతున్నాం, రైట్? ఇంకా పిల్లలు కొంత ఇన్స్టాగ్రామ్ ఫాస్ట్గా వాడతారు, ఇంకా ఎక్కువ మంది ఫేస్బుక్ కూడా వాడుతూ ఉంటారు. అట్లాగే ఇంకా మిగతా ఎన్ని యాప్స్ ఉన్నాయో, ఇంకా ఈమో ఈమో అనుకుంటా రకరకాల యాప్స్ ఉన్నాయి కదా. సో వాటన్నిటితో పాటు మనకు ట్విట్టర్ కూడా ఉంది. ఎక్కువ ట్విట్టర్ని యూజ్ చేసేది ఏంటంటే అఫీషియల్ వర్క్స్కి ఎక్కువ యూజ్ చేస్తారు. అఫీషియల్ వర్క్స్ అంటే అఫీషియల్ డిపార్ట్మెంట్స్, ఇప్పుడు ఇండియన్ డిపార్ట్మెంట్స్, మినిస్ట్రీలు అవన్నీ ఉంటాయి కదా, మన ప్రధానమంత్రి మోడీ గారు, ఇట్లా వీళ్ళందరూ కూడా ట్విట్టర్ బాగానే వాడుతూ ఉంటారు. అయితే ప్రజలరా, మరి ఇప్పుడు ఈ ట్విట్టర్ గురించి ఇంత ఎందుకు మాట్లాడుతున్నా అంటే ట్విట్టర్ ఇండియాను వదిలిపెట్టబోతుంది. మీరు విన్నది నిజమే, ట్విట్టర్ ఇండియాని వదిలిపెట్టబోతుంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే మొన్న ట్వంటీయత్ రోజు, ట్వంటీయత్ ఆఫ్ మార్చ్ రోజు ఒక హియరింగ్ ఉండే ట్విట్టర్ది. ఇప్పుడు ట్వంటీ సెవెంత్కి అది పోస్ట్ పోన్ అయింది. ఇది కర్ణాటక హైకోర్టులో ట్విట్టర్ ఇండియన్ గవర్నమెంట్ని సూ చేసింది, అంటే వాళ్ళ మీద కేసు ఫైల్ చేసింది. ఇండియన్ గవర్నమెంట్ మీద ట్విట్టర్ ఎలాన్ మస్క్ ఫైల్ చేసిండు. ఇది చేయడానికి మరి ఎలాన్ మస్క్ ఇంతకంటే ముందు అన్ని ఇదే కరెక్ట్గా చేసిండా అంటే లేదు. ఇప్పుడు ఏంటంటే ఎలాన్ మస్క్ అమెరికన్ ప్రెసిడెంట్కి చాలా దగ్గర వ్యక్తి. ఎంత దగ్గర వ్యక్తి అంటే ఇక ఈయన ఈయన పనులు చాలా మటుకు ఆయనే చేస్తూ ఉంటాడు అనమాట. ఈయన ఏం చెప్తే దాన్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో ఉన్నాడు ఇప్పుడు ఎవరు, ట్రంప్. అట్లాంటి సిచ్యువేషన్ బాగా దగ్గర సంబంధాలు ఉన్నాయి వాళ్ళిద్దరికి. కనుక ఇప్పుడు ఏమవుతుందంటే ఇలాన్ మస్క్కి ఇప్పుడు బలం పెరిగింది. అంతకంటే ముందు టూ ఇయర్స్ బ్యాక్ ఉన్నప్పుడు ఎలాన్ మస్క్ ఇదే పని చేసిన అంటే లేదు, ఆ రోజు చేయలేదు. అయితే ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే ఇటు ఒక్కసారి చూడండి ప్రజలారా. Elon Musk sues union government over alleged censorship and I T violations. Okay, ఇది ఒకటి రాసి చూపిస్తాను మీకు, చూడండి ప్రజలారా. ఇక్కడ ఏంటంటే ఇగో ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో కొంచెం పెద్దగా చేస్తాను. Look at this lawsuit allegations చేసేసింది అనమాట. ఇది ఇక్కడ ఎందుకు ఇదంటే parallel content blocking mechanism bypassing structured legal process section in sixty nine A. ఈ సిక్స్టీ నైన్ ఏ అనేది ఏంటంటే ఇది టూ థౌజండ్ నైన్లో టూ థౌజండ్ నైన్లో ఇండియన్ గవర్నమెంట్ ఇది తీసుకొచ్చింది, ఈ రూల్ని తీసుకొచ్చింది. ఏంటంటే దేశానికి సంబంధించి ఏదైనా సోషల్ మీడియా వాళ్ళు తప్పుగా ప్రొజెక్ట్ చేస్తే దాన్ని క్లోజ్ క్లోజ్ డౌన్ చేసేయాలి, తీసేయాలని చెప్పి చెప్పిండ్రు. అయితే దీనికి లీగల్ స్ట్రక్చర్ ఫామ్ చేసిన పట్ల అంటే ఎట్లా అంటే అట్లా క్రాక్ డౌన్ చేయడానికి లేదు, దాంట్లో పద్ధతి ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా కంటెంట్ నేను ఇప్పుడు పోస్ట్ చేసిన అనుకోండి, ఇది పోస్ట్ చేసింది కరెక్ట్గా లేదు, తప్పుగా ఉంది, దేశానికి నష్టం జరుగుతుంది అని అనిపించినప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేసి లీగల్గా ఒక కమిటీ ఉంటుంది, దాన్ని ఫామ్ చేసి, అంటే ఒక కమిటీ ఆల్రెడీ ఉంటుంది అనుకోండి, ఆ కమిటీ లీగల్గా చూసి దీన్ని ఇంకా మినిస్ట్రీకి పంపించి మినిస్ట్రీ త్రూ అది ట్విట్టర్ పంపించి ట్విట్టర్ వాళ్ళని డిలీట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఏవి లేవు, ఇవన్నీ ఏం లేకుండా మరి ఏమున్నాయి అంటే ఇక్కడ చూపిస్తుంది చూడండి మీకు ప్రజలారా. ఎలాన్ మస్క్ ఈయన తక్కువ కాదు, ఇప్పుడు ఈయన బాగా బలంకున్నాడు. అయితే ఇప్పుడు opaque content blocking orders Indian government ఇది ఏం చేసింది, సహయోగ్ పోర్టల్ అని ఒకటి ఉంటుంది. ఈ సహయోగ్ పోర్టల్ అంటే ఏంటంటే ఇది ఇండియన్ గవర్నమెంట్ పోర్టల్. ఈ Indian government portal I T rules తీసుకొస్తుంది. వీళ్ళు సపోజ్ ఒక కంటెంట్ బాగాలేదంటే ఇమీడియట్గా ట్విట్టర్ వాళ్ళు తీసేయాలి. అయితే దీనికి అందరూ యాక్సెప్ట్ చేసిండ్రు. ఎవరు వాట్సాప్ వాళ్ళు, ఫేస్బుక్ వాళ్ళు, ఇంకా మిగతా ఎవరు మన వాట్సాప్ ఇంకెవరు ఇంకెవరు ఉంటారు, మన ఓ గాష్ ఇన్స్టాగ్రాము, వీళ్ళందరూ కూడా ఉంటారు కదా. వీళ్ళందరూ ఇంకా యాపిల్ వాళ్ళు, అమెజాన్ వాళ్ళు, వీళ్ళందరూ యాక్సెప్ట్ చేసిండ్రు. సోషల్ మీడియా ఈ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాళ్ళందరూ యాక్సెప్ట్ చేసిండ్రు. మొత్తం ఇరవై ఏడు మంది యాక్సెప్ట్ చేసిండ్రు. ఒక్కళ్ళే ఒక్కళ్ళు యాక్సెప్ట్ చేయలేనిది ఎవరంటే ఇగో ట్విట్టర్ వాళ్ళు, ఎక్స్ కార్పొరేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, మేము దీనికి రాము అని చెప్పి చెప్పిండ్రు. ఎందుకు చెప్పిండ్రు ఈ మాట? వీళ్ళ రీజన్స్ ఏంటి అంటే చూడండి, వీళ్ళు ఏం చెప్తున్నారంటే indian government ఏం చెప్తుందంటే కొన్ని బ్లాకింగ్ ఆర్డర్స్ ఇచ్చేసింది. అంటే ఎవరికన్నా కొన్ని అకౌంట్స్ను ఈజీగా బ్లాక్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఎవరినైనా బ్లాక్ చేయమంటే వాళ్ళని బ్లాక్ చేయాలి, దానికి పద్ధతి పాడు ఏం అవసరం లేదు, బ్లాక్ అంటే బ్లాక్ అంతే. ఇంకా అట్లాగే ఎవరంటే ఎంత ఎక్కువ మంది ఉన్నా బ్లాక్ చేయొచ్చు, ఒకళ్ళు ఇంతనే కాదు మాస్గా. ఇప్పుడు let's say రైతు రైతులు అప్పుడు ఫార్మర్స్ ప్రొటెస్ట్ జరిగినాయి కదా, అప్పుడు చాలా మంది ట్వీట్లు బ్లాక్ అయినాయి. ఇలాన్ మస్క్ అప్పుడు చాలా మంది ట్వీట్లు బ్లాక్ చేసిండు. ఇప్పుడు కిసాన్ మోర్చా వీళ్ళ వాళ్ళు ఏమన్నా కదా చాలా మంది బ్లాక్ చేసిండు. మరి ఇప్పుడు ఏమైంది అంటే ఇప్పుడు బ్లాక్ చేయను అని చెప్పి చెప్తుండు. ఎందుకు ఆ రోజు మరి బ్లాక్ చేస్తాడు, ఎందుకు ఇవాళ బ్లాక్ చేయను అని చెప్తున్నా అంటే ఆ రోజు ఆయన ట్విట్టర్లో ఉన్న కంపెనీ వాళ్లకు బెదిరింపులు వచ్చినాయి అనమాట. ఈయనకి ఈయనకనే కాదు, ఇంతకంటే ముందు ట్విట్టర్కి జాక్ డార్సీ ఉంటుండే. జా కిందికి నేను మీకు చూపిస్తాను. జాక్ డార్సీ ఆయన అంటే జాక్ డార్సీకి నాకు కొంచెం పరిచయం కూడా ఉంది ఆయనతోటి, ఎందుకంటే జాక్ డార్సీ విపాసన వెళ్తున్న వ్యక్తి, కొంత పరిచయం ఉంది నాకు. But I'm what I mean to tell you, దాన్ని పక్కన పెట్టేస్తే ఈ జాక్ డార్సీ అంతకంటే ముందు ఉన్నప్పుడు ఇది యాక్సెప్ట్ చేయలేదు అతను. ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు అని అంటుంటే ఇప్పుడు ఇది కనుక ఇప్పుడు అంటే ఈ సెక్షన్ సిక్స్టీ నైన్ ఫాలో కనుక చేయకపోతే ఈ కంపెనీ వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళని జైల్లో పెడతాం అని చెప్పి చెప్పారు అనమాట. దాంతో జాక్ డార్సీ ఇక ఇక్కడ ఎవరు ఉద్యోగస్తులు ఉండేటట్లు లేరని చెప్పి ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చెప్తే అది కంప్లై చేసిండు. ఇలాన్ మస్క్ కూడా అది కంప్లై చేసిండు ఒక టూ ఇయర్స్ బ్యాక్. కానీ ఇప్పుడు మాత్రం నో అనే చెప్తుండు, ససేమిరా నేను చెయ్యను అని చెప్తున్నా అనమాట. ఎందుకు చెప్తుండు అంటే చెప్పినా కదా ఒక రీజను, మాస్గా మొత్తం తీసేయడము, తర్వాత సహయోగ్ పోర్టల్లో వాళ్ళతో పాటు అలైన్ కావడం. సహయోగ్ పోర్టల్ వాళ్ళు ఒకసారి తీసేయండి అంటే ఇమ్మీడియట్గా తీసేయాలి, కనుక ఆయన అందులో సహయోగ్ పోర్టల్లో జాయిన్ అవుతలేడు, అందరు జాయిన్ అయినారు కానీ ఆయన అవుతలేడు. తర్వాత ఒక కంటెంట్ తీసేటప్పుడు ఒక ప్రాసెస్ ఫాలో అయ్యి ఉంటుంది, ఒక లీగల్ సిస్టమ్ ఫాలో అయి ఉంటుంది, ఒక పద్ధతి ఫాలో అయ్యి ఉంటుంది. ఫస్ట్ క్యాండిడేట్కి ఇన్ఫార్మ్ చేయడము, లేకుంటే కంటెంట్ అసలు బ్యాడ్ ఉంది అని కమిటీ చెప్పడము, అప్పుడు ఆ కమిటీ తీసుకుపోయి దాన్ని మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు అప్పుడు దీన్ని ట్విట్టర్కి పంపిస్తే ట్విట్టర్ వాళ్ళు డిలీట్ చేస్తారు. కానీ ఈ ప్రాసెస్ ఏం అక్కర్లేదు, ఇప్పుడు బ్లాక్ అంటే బ్లాక్, ఏ పద్ధతిలో ఎవరు ఎప్పుడన్నా బ్లాక్ చేసేయచ్చు. సో ఈ సిచ్యువేషన్స్ ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకొకటి ఏంది అంటే ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను నేను ప్రజలారా, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఈ కర్ణాటక హైకోర్టులో వీళ్ళు ఏం చెప్తున్నారంటే సీక్రెట్గా తీసేయండి అని చెప్తున్నారు. అంటే కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వరనమాట. ఇప్పుడు మనం మీరు కనుక చూసుంటే ఒక న్యూస్లో తొలివేరు రఘు ఒక మాట్లాడుతూ ఉండే, ఆయన ఏం మాట్లాడుతుండ అంటుంటే నాయి కూడా కొన్ని వీడియోలు యూట్యూబ్లో వాళ్ళు తీసేసిండ్రు, నాకు తెలియకుండా తీసేసాను అని చెప్పి చెప్తున్నాడు ఆయన. అంటే అది ఎందుకు అంటే ఆయన వాళ్ళు మిగతా వాళ్ళు అన్ని కంపెనీస్ కూడా అట్లా కంప్లై చేసినాయి, ఎక్సెప్ట్ ట్విట్టర్. ట్విట్టర్ మాత్రం నేను అట్లా తీసేయను, అట్లా కుదరదు, నా నా ట్వీట్ డిలీట్ చేసే ముందు నాకు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి ట్విట్టర్ చెప్పి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చెప్తా అంటే అవన్నీ ఏం లేదు, తీసేయమంటే తీసేయాలని అంతే. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయన్నమాట. అయితే దీనికి కొంచెం కిందికి వెళ్ళి చూపిస్తాను ప్రజలారా, ఇది ఇక్కడ అయిపోలేదు మీకు. జాక్ డార్సీ, జాక్ డార్సీ ఏంటంటే విపాసన వెళ్ళే కొంత ఒక ప్రాపర్ క్యాండిడేట్, ఒక పద్ధతి ప్రకారం చేస్తూ ఉంటాడు ఈయన. ఈయన కొన్ని పద్ధతులు ఉంటాయి. కానీ ఏం చేసిందంటే గవర్నమెంట్ చెప్పినప్పుడు వినాల్సి వచ్చిందనమాట. ఇంకా అప్పుడు ఏం చేసిందంటే జాక్ డార్సీ కింద మీరు కొంచెం కిందికి వెళ్దాము, ఇంకొంచెం కిందికి వెళ్తే you will see what he see. ఇగో ఇక్కడ చూడండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మమ్మల్ని బెదిరించింది అని చెప్పి చెప్పిండు. చూడండి ఇక్కడ ఎంప్లాయీస్ ని బెదిరించిండు, వాళ్ళ మీద ఇంకా ఇబ్బందులు పెడతామని చెప్పి చెప్పింది కాబట్టి మేము స్ట్రైక్ డౌన్ చేయాల్సి వచ్చేసింది అని చెప్పి చెప్పిండు ఆయన. సో ఇదొకటి. ఇంకా తర్వాత ఇంకొకటి చూపిస్తాను ప్రజలారా, look at this. Okay, ఇక ఇదంతా ఉన్నాయి అనమాట. ఇంకో ఇంకొకటి ఇక్కడ చూడండి, X all but admits defeat on Indian government blocking orders. ఇప్పుడు నేను ఈ బ్లాకింగ్ ఆర్డర్స్ని తీసేయను అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. అయితే ఇదంతా చెప్తుండేదంతా కరెక్టే ఉంది మనకంతా. అంటే ఇప్పుడు ఓవరాల్గా మీకు అర్థమైంది కదా, ట్విట్టర్ అనేది వాళ్ళు స్ట్రాంగ్ అని నిలబడుతున్నారు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ని మాత్రం వాళ్ళు మేము వదులుకోము అని చెప్పి చెప్తున్నారు. అయితే మరి ఇది అవుతుందా అని అంటే ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఈ ట్వంటీ సెవెంత్ కి కనుక ఈ కర్ణాటక హైకోర్టు వాళ్ళకు ఇన్ ఫేవర్ గా కనుక ఇయ్యకపోతే మోస్ట్లీ ట్విట్టర్ ఇండియాను వదిలిపెడుతుంది. ట్విట్టర్ ఇండియాను వదిలిపెడితే ఏమవుతుంది అని అంటే చాలా కంపెనీస్ మన IT companies మీద చాలా బ్యాడ్గా ఇంపాక్ట్ చూపిస్తాయి. ఎందుకంటే మన కంట్రీ డెమోక్రసీగా లేదు అని చెప్పి ప్రపంచం ముంగట మనల్ని జెండా కడతారు. అట్లా జెండా కడితే మన దగ్గరికి రావాల్సిన IT companies రావు, మన దగ్గర IT companies వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఈ కంపెనీస్ ఇంకా వేరే దగ్గరికి వెళ్ళిపోతే ఇంకా కొంత ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది మనకి. లెట్స్ వాళ్ళు పాకిస్తాన్కో చైనాకో వాళ్ళు ఎట్లా అనుకో ఇంకొంత మనకి ఇబ్బంది అవుతుంది. ప్లస్ మన దగ్గర అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిపోతుంది. ఈ సిచ్యువేషన్స్ రావద్దు అంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉండాల్సిందే, దాన్ని మనం అడ్డుకోలేము. ఇవాళ అడ్డుకున్నా కూడా రేపు పొద్దునైనా కూడా దాంతో తీవ్రమైన పరిణామాలు వస్తాయి. అట్నే ఇది కంటిన్యూ చేసుకుంటూ పోయినాం అనుకోండి, ఎక్కడ దాకపోతే ఇది ఆ నార్త్ కొరియా లాగా తయారవుతాం మనం ఇక, లేకుంటే ఏదో ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ లాగానో తయారవుతాం. మరి మరి అట్లా అయిదామా మనము? అంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది కనుక మనం కంట్రోల్ చేసుకుంటే మిగతా మనకి ఏది మనకు అంటే మనకు అడగాల్సింది ఏది అడగడానికి వీలు లేదన్నట్టు. మనం అడిగింది ఏదైనా ఉందనుకో ప్రభుత్వాన్ని, ఏ ఇది తప్పు అని ప్రభుత్వం చెప్పింది అనుకో, అంతే, ఇంక మనం మళ్ళీ మాట్లాడడానికి ఉండదు అనమాట. సో అంటే ప్రజలారా, ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే Twitter if it leaves India it's going to be a terrible factor for us. చాలా బాగా భారీ దెబ్బ మనకు. అది బిలియన్స్ ఆఫ్ డాలర్స్ నష్టపోతాము, IT companies రావు, మన IT కంపెనీలకు తీసేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన వాళ్ళు ఉంటారు, బ్లాక్ లిస్ట్లో పెట్టిన అనుకోండి, మనల్ని ఇండియన్స్ అమెరికాకు రావడానికి మనం బ్లాక్ లిస్ట్లో పెట్టిన అనుకోండి, ఇప్పుడు లెట్స్ మన హెచ్ వన్ వీసా వాళ్ళు ఉంటారు, IT వాళ్ళు ఉంటారు. వాళ్ళ హెచ్ వన్ వీసాలు ఉన్నప్పుడు వాళ్ళని కొంత డిలే చేయడము, పాస్పోర్ట్లు ఇట్లా వీసా స్టాంపింగ్లు అవన్నీ డిలే చేయడం, ఇవన్నీ జరిగినాయి అనుకోండి, మనకు భారీ నష్టం జరుగుతుంది. మన విద్యార్థులకు కానీ, మన పిల్లలకు కానీ, మన మన దగ్గర నుంచి అక్కడ జాబ్ చేసే ఎంప్లాయీస్కి కానీ బాగా ఇబ్బంది జరుగుతుంది. దానివల్ల ఎకానమీ బాగా షేక్ అవుతుంది. మరి మనం ఇది ఆలోచించుకొని తీసుకోవాల్సిన decision. I kindly request the central government, don't do this mistake. ఇది చాలా కష్టము, ఇది తప్పు అనేది చెప్తాను. ఎందుకంటే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటే నష్టం లేదు, దానివల్ల నష్టం లేదు. అఫ్ కోర్స్ తప్పు జరుగుతుంది అనుకున్నప్పుడు ఆ పాత స్ట్రక్చర్ ఉంది కదా, legal format sixty nine A section article ప్రకారము ఒక లీగల్ స్ట్రక్చర్ ఫామ్ చేయండి, దాన్ని ఆ పద్ధతి ప్రకారం తీసుకుపోండి. కానీ ఎట్లా అంటే అట్లా చేస్తాము అంటే ఇక మనకి ఇబ్బందులు మరి దెబ్బ మనకు బాగానే ఉంటాయేమో మనకు, రైట్.